Satyabhama mind blowing ఉంది, టూ గుడ్. ఫ్యామిలీస్ తో పాటు అందరూ వచ్చేయచ్చు. Mind blowing movie. Kajal గారు అయితే ఇచ్చి పడేశారు. kajal గారి తప్ప చాలా సపోర్టింగ్ క్యారెక్టర్స్, న్యూ యాక్టర్స్ కూడా ఉన్నారు, ఇచ్చి పడేశారు.
యా, రిష్ రిషి రిషి క్యారెక్టర్ ఇంకా చోటు క్యారెక్టర్ చాలా బాగా వర్కౌట్ అయినాయి.
అంకిత్ కొయ్యా అని, ప్రజ్వల్ యాద్మా అని,
ఇక్బాల్ క్యారెక్టర్ climax లో మనోడు చేసిన పర్ఫార్మెన్స్, kajal తో కాంపిటీషన్ అంటే సవాల్ కొట్టిండు.
character
ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఆమె ఇండస్ట్రీని ఏలుతున్న యాక్టర్ తో ఈక్వల్ పర్ఫార్మెన్స్ డెలివరీ చేయడం is not a joke. And Rishi Ankit Koya కదా, యా, ఫెంటాస్టిక్ పర్ఫార్మెన్స్, చాలా బాగా.
Prajwal
Prajwal Prajwal yeah Prajwal I think it is a performance that we have to watch out.
actor actor that you have to look out for.
Yeah yeah we have to look out for.
Yeah, yes.
Yeah, Ankit and music ప్రాణం పోసింది ప్రతి సీన్ లో. థ్రిల్లర్, ఆబ్వియస్లీ థ్రిల్లర్ కి మ్యూజిక్ is very important. చాలా చాలా కీ రోల్ ప్లే చేసిన edit, main edit, who's the editor? P K అనుకుంటా.
P K
P K, fantastic editing. And yeah, that's it.
Sricharan Pakala is also mind blowing, ఇచ్చి పడేశారు.
Music director
Sricharan Pakala గారు amazing, mind blowing, too good. Anything else? Naveen Chandra గారు కూడా
Naveen Chandra, it's like a balance అనమాట. ఆయన ఇప్పుడు సత్యభామ మూవీలో ఒక శ్రీకృష్ణుడి రోల్ లాగా ఒక సెటిల్డ్ నేచర్, లైక్ ఆ శ్రీకృష్ణుడి ఎసెన్స్ కనిపిస్తూ ఉంటాయి. It's a good cameo, it's a very very good cameo. చాలా బాగుంది ఆయన రోల్ కూడా. హండ్రెడ్ పర్సెంట్ లైక్ kajal గారి గురించి గుర్తు చేశారు. యా, ఆవిడ లైక్ టూ పాయింట్ టూ అనుకోవచ్చు, ఎందుకంటే ఇలాంటి రోల్స్ ఎప్పుడు ఆవిడ, it's an experiment for her. Even action sequence ఒకటి చేశారు, లైక్ త్రీ సిక్స్టీ ఒకటి తిరిగారు, ఆ, ఇచ్చి పాడేశారు. ట్రైలర్ లో కూడా ఉంటది. బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ సస్టైన్ చేశారు త్రూ అవుట్. లైక్ పర్ఫార్మెన్స్ చూపించడానికి ఇన్ని ఇయర్స్ లో స్కోప్ వచ్చిందని చెప్పాలో లేకపోతే ఆవిడ రీఇన్వెంట్ చేసుకున్నారో కానీ it's it's an amazing performance, that's that's for sure.
ఈ సినిమా కోసమే ఈగల్గా వెయిటింగ్ చేస్తారు భయ్యా. సినిమా మామూలుగా అంటే మామూలుగా లేదు. డైరెక్షన్ పరంగా, యాక్షన్ పరంగా, ప్రతి ఒక్క దాని పరంగా నిజంగా అంటే మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా సినిమా. మ్యూజిక్ పరంగా ప్రతి ఒక్కరు మంచిగా యాక్టింగ్ చేశారు భయ్యా. కో డైరెక్టర్ బీజిఎం కూడా బాగుందన్న సినిమా. ఎందుకంటే సినిమాలో kajal యాక్టింగ్ వేరే లెవెల్. కా ప్రకాష్ రాజ్ గారు పక్కన ఆ సినిమాని ఒక మంచి ముందుకు వెళ్ళడానికి దోహదపడారు. కానీ నీ కాజలే వేరే లెవెల్ భయ్యా, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. క్యారెక్టర్ బాగా సెట్ అయ్యా కాదన్న. ఈమె వంద సినిమాలు తీసి ఉంటది ఇప్పటికి.
చూడు,
అన్న వందవ సినిమాలో ఇదో నెంబర్ వన్ బెస్ట్ సినిమా.
ఓకే కాదు తమ్ముడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే హీరోయిన్ సినిమాలు చేసింది ఆవిడ, ఆ, అంటే రొమాంటిక్ గా గ్లామర్ రోల్ చేసింది.
మామూలుగా అంటే మామూలుగా లేదు. ఆ చేసింది అవును.
ఇంత వైలెంట్ గా ఇంత మందిని కొట్టేటప్పుడు జనాలు యాక్సెప్ట్ చేస్తారంటారు కాజల్ని?
యాక్సెప్ట్ చేస్తారంటే దానా, ఇప్పుడు నీ ఒక చూసేది ఒక ఒపీనియన్ ఉంటుంది, నా ఒక ఒపీనియన్ ఉంటుంది. బట్ ఈ సినిమాలో ఆమె యాక్టింగ్ పరంగా కానీ, ఆమె యొక్క క్యారెక్టర్ పరంగా కానీ, ఆమె తీసుకున్న క్యారెక్టర్ పరంగా కానీ, ప్రతి ఒక్క దాని పరంగా ఆమె హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసింది. ఇంకోటి, ప్రతి ఒక్క ప్రేక్షకుడు సినిమా చూసిన తర్వాత భయ్యా మంచి సినిమా తీసింది భయ్యా, ఇంత మంచి సినిమా తీస్తాయని నేను ఊహించి రాలేదు అనుకుంటాడు.
అసలు ఎప్పుడు మనం ఒక లవ్ స్టోరీ సినిమాలు చూసినాం, అమ్మాయి ఒక డిఫరెంట్గా చూసినాం, ఒక ఫ్యామిలీ ప్రకారం చూసినాం. కానీ ఈ చాలా రోజుల తర్వాత కాజల్ని మనం ఒక మాస్లో చూసినాం. మళ్ళీ ఒక మనం ఒక విజయశాంతిని ఒక కర్తవ్యంలో ఎలా చూసినాం, మనం ఒక పోలీస్ ఆఫీసర్ని, ఆమె కూడా చాలా రోజుల తర్వాత ఒక హీరోని క్యారెక్టర్ చేసుకుని చేసుకొచ్చా తర్వాత మళ్ళీ ఒక పోలీస్ ఆఫీసర్ చేసింది. అదే లాంగ్వేజ్లో మన kajal కూడా సేమ్ విజయశాంతి లెక్కనే ఒక మంచి ఇంత పెద్ద సీనియారిటీ స్టార్ ఒక kajal కూడా మంచి ఒక పోలీస్ క్యారెక్టర్ చేయడం అంటే మామూలు మాట కాదు. చాలా పట్టుదలతో సినిమా తీసింది. సినిమా కూడా ఎక్కడ బోర్ అని లేదు, చాలా బాగుంది. ఎందుకంటే ఇలా ప్రకాష్ రాజ్ యాక్టింగ్ అని ప్రతి ఒక్కరిది యాక్టింగ్ చాలా బాగుంది. మన అందరి రాక్షసి హీరో ఉన్నాడు ఇలా, ఆయన కూడా బాగున్నది. నవీన్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగా చేసిండు. ఎందుకంటే పోటీ పడి ఇద్దరు మంచి యాక్టింగ్ చేసిండు. ఇక్కడక్కడ బోర్ లేకుండా సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. సినిమా మాత్రం మంచి సినిమా అనొచ్చు. ఒక లేడీస్కి సినిమా మాత్రం కాలేజ్ సారీ kajal ఫ్యాన్స్కి పెద్ద పండుగ లాంటిది అనుకోవాలి. పెద్ద సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఈ ఫ్రైడేకి సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. సినిమా కూడా ఎక్కడ బోర్ లేదు, సూపర్.
అన్న ఎలా ఉందన్న Satyabhama?
Satyabhama జస్ట్ ఓకే అనిపించిందండి.
ఆ,
ఆ, ఒక ఇన్వెస్టిగేషన్ ప్రధానాంశంగా సాగిన చిత్రం ఇది.
ఆ, ఆ,
జనరల్గా ఏంటంటే రెగ్యులర్గా చూసే సినిమాలే కానీ ఈ ఈ నేరస్తుడు ఎవరు అనేది ముందుగానే మనకి తెలిసిపోవటం వల్ల అంత ఇంట్రెస్ట్ కలగలేదు. జనరల్గా ఏంటంటే ఈ క్రైమ్ థ్రిల్లర్ థ్రిల్లర్స్లో నేరస్తుల్ని సస్పెన్స్లో పెడతారు లాస్ట్ వరకు.
ఉమ్.
ఇక్కడ అలా జరగలేదు. నేరస్తుడు ముందుగానే మనకి రివీల్ చేయటం వల్ల ఏంటంటే అంత ఇంట్రెస్ట్ కోల్పోయాం కోల్పోయాం అట్ట కాదండి, జస్ట్ ఓకే అండి.
సో అటర్ ఫ్లాప్ అంటారా? ఓకే.
అంటే కొన్ని కొన్ని సైడ్ ట్రాక్ పట్టింది. విలన్ ఎవరు అనేది తెలిసిపోయినా కానీ పట్టుకోకుండా చేజేతులా వదిలేస్తున్న ఆధారాలతో చిక్కినా కానీ అవన్నీ kajal గారు వదిలేసి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ చేసినట్టు చూపిస్తుంటే ఏంటంటే ఒక సహజత్వం అనేది లోపించింది.
ఇలాంటి సినిమాలు చాలా వచ్చాయంటారా?
వచ్చినాయండి, చాలా వచ్చినాయండి.
ఆ, ఏమంత లేదు.
కాకపోతే రొటీన్ రొటీన్ సినిమానే లాగా అనిపించిందండి.
kajal ఇంతకుముందు సీత అని ఒక సినిమా వచ్చింది, ఆ రేంజ్ లోనే ఉందా?
అవునవునండి, అది కంప్లీట్, అది డిఫరెంట్ అండి. సీత అనేది క్యారెక్టర్ బాగుంది, అది కంప్లీట్ డిఫరెంట్. ఇది డిఫరెంట్ జోన్. సీత అది కంప్లీట్ డిఫరెంట్ జోన్. ఇది యాక్షన్ మోడ్ అనుకుంటాము.
ఆ.
ఈ kajal గారు కొత్తగా
kajal పోలీస్ ఆఫీసర్ గెటప్లో ఎలా ఉన్నారు? సింక్ అయిందా? అంటే బాగున్నారా?
బాగానే ఉన్నారండి, సూట్ అయ్యారు.
ఆ,
కాకపోతే ఆ పోలీస్ గెటప్ వేసుకొని అంత యాక్షన్ సీక్వెన్స్ అయితే చూపెట్టలేదు.
చూపెట్టలేదు.
ఒక ఆయుధంతో లేకుండానే సినిమా చూపెట్టారు. మ్యాక్సిమం స్టార్టింగ్ లో ఆయుధం చూపెట్టారు. కానీ సత్యభామ అదండి, అలనాటి సత్యభామ సినిమాలో కూడా లాస్ట్ లో చెప్పారు, అలనాటి సత్యభామ ఆయుధం చేతపెట్టి యుద్ధం చేస్తే ఇప్పుడు వచ్చిన సత్యభామ ఆయుధం వదిలిపెట్టి యుద్ధం చేసినట్టు చూపెట్టారు.
అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఎంత ఇస్తారు?
జస్ట్ అవుట్ ఆఫ్ ఫైవ్ కి టూ ఇవ్వచ్చండి. జస్ట్ ఓకే అనిపించింది సినిమా.